మీతే నాగార్జున గారు, ముత్తులూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా జత యొక్క చిరునామా. తొమ్మిదో నెంబర్ బయలుదేరాలా. కొత్తూరి సుబ్బరాయని ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం వారు బయలుదేరాలన్న. తొమ్మిదో నెంబర్, పదో నెంబర్ సిద్ధంగా జీవన్ బాబు గారు, మహిళల కలవారు రెడీగా.
వాళ్ళు అంతలేని అంత ఒప్పుకుంటారు అంటే
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ జత కొత్తూరి సుబ్బరాయని స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి సిద్ధంగా రావాలండి. ఆలస్యం చేయకూడదు. జాగ్రత్తగా తోలుకుంటారు లేగదూడలు కాబట్టి. ఏమయ్యా రఘురామ, బార్లు బార్లు ఎక్కుతాను ఎటర్ను తెంపలాడుతున్నా. తొమ్మిదో నెంబర్ బయలుదేరి రావాలన్నా లేట్ చేయకూడదు. ఈ చిన్న దూడలు లేక దూడలు కాబట్టి పూర్తిగా ఉంటాయో పదహైదు నిమిషాలు లేదో తెలియదు కాబట్టి కొంచెం త్వరగా రావాలి. చాలా లేక దూడలు ఇవి. కొత్తూరి సుబ్బరాయని ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం వారు ఎక్కడన్నా జత మీరేనా? రెడీ అండి తొందరగా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదో నెంబర్ కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో జిఆర్ఎస్ బుల్స్ జీవన్ బాబు గారు, మొయిళ్ళ కాలువ గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. పదవ నెంబర్గా లేట్ చేయకూడదు, ముందుగానే చెప్తున్నాము. జత జత కూడా రెండు జతలు తదుపరి జతలు కూడా తెలియజేస్తున్నాం, రెడీగా ఉండాలని. ఆలస్యం చేయకుండా బయలుదేరి రావాలంటే పదకొండవ నెంబర్ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్తపోలూరు గ్రామం, కాజీపేట మండలం వారు రెడీగా ఉండాల.
ఏ రఘురా బ్రో
వానొచ్చింది, ఇంకా ఈ తడాల బండ తొడుగు దింపు. వర్షం వచ్చినా కానీ ఇదే కోర్టు, ఇదే రాయి, కంటిన్యూ పోటీ అండి. మీరు కట్టాలనుకుంటే కట్టచ్చు, లేదంటే లేదు, మీ ఇష్టం అది. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి.
కళ్ళ కేటికి ఆటం పడుతుంటే ఏమి కొడతాను కొట్టాను బాబు నడికి.
ఏలే గడ్డి.
పసిదులులే.
తొమ్మిదవ జత రెడీగా రావడం జరిగింది. పదవ నెంబర్ సిద్ధంగా ఉండాల జీవన్ బాబు గారు, మహిళా కళవారు. లేట్ చేద్దానా, త్వర త్వరగా రెడీ రావాలందరూ. ఎవరైనా నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నా నా నువ్వు అటు చేస్తే కాడి అట్టే పంపించా ఇంటికి మళ్ళా. ఆ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏ తోలు కాడి తోలితే తోలు, అంతేగాని అటు చేయకు.
ఏ ఉంటే నీళ్ళు తీసుకోరు చాలా, ఏం వదిలే. వాటర్ చాలా ఏం వదిలే. అయ్యాన్ బుల్ రేసింగ్ హాయ్ అన్నా.
వాళ్ళ తెంపలే నువ్వు తోలే తోలుకో,
ఇంకా లేదన్నా, తినాలి.
వాళ్ళ తెంపలే నువ్వేం చెప్పద్దు వాళ్ళకు.
ఈ ఈ జతలన్నీ అయిపోయిన తర్వాత.
వాళ్ళు అడుగుతాంటారులే మామూలు. పదవ నెంబర్ రెడీగా ఉండాలండి. జీవన్ బాబు గారు, మహిళా కళవారు, లేట్ చేయకూడదు.
ఎద్దు ముందుకు పోయినాక దాన్ని కొట్టకూడదు, తోలకూడదు, తిప్పుకున్నాడు లేదు. ముందుకు పోయినా కూడా కొడతానాడే, దాన్ని దొబ్బుకొని ముందుకు పోతుంది దావా ఇది.
Chintu Ongole Bulls, Chintu Ongole Bulls.
ఆ పుట్టాడు వాళ్ళ పుట్టడు చూసుకొని తోలుకోవాలి కానీ ముందుందా వెనుకలు ఉన్నానా అని చూడు. మళ్ళీ దాన్ని కొడతా చూడు, అదో అదో అది నొక్కుంటే మళ్ళీ కొడతాడు. ఎర్రది నొక్కుంటుంది, తెల్లదాని ఎందుకు కొట్టాలి అయిపా ఆయన కొడతాడు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ పూర్తి. నేను చెప్పినది లేబా.
ఆరు నిమిషాలు ఉంది ఎట్టిపుతారు నువ్వు చెప్పేది? ఆరు నిమిషాలు ఉంది ఎట్టిపుతారంట. కానీలే
ఐదు నిమిషాలు ఉన్నది.
నా రఘురామ్ చెయ్యనా నువ్వు చెయ్యనా?
పక్కన వాళ్ళు ఇస్తారంటే భోజిస్తారు పక్కన.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ నెంబర్ రెడీగా ఉన్నారు. పదవ నెంబర్ వారు బయలుదేరి రావాలి. ఆలస్యం చేయకూడదండి. ట్రాక్టర్ రెడీగా ఉందండి. ప్రతి జత కూడా లేట్ చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఒక్కడి పెరిగిన లెక్క అమ్మేది కాదులే.
సెంటర్లే బాబా కరెక్టా?
ఈ రేగటలు కొనాల్సింది ఆరు చెక్కల కొరకు. ఆ డాక్టర్ తెద్దాం అది కూడా.
లైన్ టచ్ కావాలా?
మూడు నిమిషాలు ఉందన్నా.
ఓ
క్లోజా? Okay right.
సెలవులు సెలవులు పోతుంది, లైవ్ లైవ్ వస్తుంది.
టీవీలకి రాదు.
టీవీలో ఉంటే వస్తుంది, ఎందుకు వస్తుంది, దేనికైనా వస్తుంది.
పదహైదు వందల అడుగుల దూరం లాగడం జరిగిందండి. జతను సమయం ఉండగానే పోటీ నుండి క్రాస్ చేసుకోవడం జరిగింది. రాణా రాణంగా బండ పాయింట్ కరెక్ట్ ఉంది కదా? కరెక్ట్ ఉంది కదా? Okay right. Line అతలివింది. రమ్మని డాక్టర్ రమ్మని అయితే మళ్ళా సూచ అటెండరే దాదా కొంచెం ముందుకు లాగురా. రెండన ఎద్దులు.